Hi hello friends, welcome to my channel. Friends, ఈరోజు సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళినట్లయితే, ఇక మధు అయితే హాఫ్ టికెట్ని కలిస్తే ఏదైనా నిజం తెలిసే అవకాశం ఉందని వెంటనే మధు హాఫ్ టికెట్కి ఫోన్ చేస్తుంది. ఇక హాఫ్ టికెట్ అయితే చెప్పమ్మ చిన్ని, ఏం జరిగింది అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక హాఫ్ టికెట్, నేను నిన్ను కలవాలి హాఫ్ టికెట్, కొన్ని విషయాలు తెలుసుకోవాలి అని ఇక చిన్ని అంటూ ఉంటుంది. అప్పుడే హాఫ్ టికెట్ చిన్ని, నీకు ఏదైనా ప్రాబ్లమా చెప్పమ్మా అని అంటూ ఉంటాడు. హాఫ్ టికెట్ నిన్ను కలవాలి half ticket, please half ticket అని చిన్ని అనగానే వెంటనే హాఫ్ టికెట్ హడావిడిగా ఇక చిన్ని చెప్పిన ఇక అక్కడికైతే వస్తాడు. వెంటనే హాఫ్ టికెట్ని చూసి, హాఫ్ టికెట్ నీతో ఒక విషయం మాట్లాడాలి అని అనగానే, ఏంటమ్మా చిన్ని, ఏమైనా ప్రాబ్లమా, నువ్వే చిన్ని అన్న నిజం ఎవరికైనా తెలిసిందా అని హాఫ్ టికెట్ హడావిడిగా అడుగుతూ ఉంటాడు. అప్పుడే చిన్ని అయితే, లేదా హాఫ్ టికెట్, కానీ కొన్ని విషయాలు తెలియాలి, నీకు తెలుసు కదా నేను మ్యాడీ అనే వ్యక్తి నా ఫ్రెండ్ అని. ఇక అతనికి ఇక ఒక నిజం తెలిసింది, మ్యాడీ ఎవరో కాదు మహి, ఇక దేవ, ఇక తన తండ్రి పేరు దేవ, ఇక నాగవల్లిల కొడుకు, తనే నా చిన్నప్పటి మహి అని చెప్పగానే ఒకసారి షాక్ అయిపోతాడు హాఫ్ టికెట్ అయితే. ఏంటమ్మా ఇంకా మహిని నువ్వు కలిసావా అని అనగానే, అవును హాఫ్ టికెట్, కానీ నేనే చిన్ని అన్న నిజం మహికి తెలీదు. కానీ ఇక మహి అయితే చిన్నిని ఇన్ని రోజులు ప్రేమించాడు, కానీ ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు, తన కోసం వెతకడం కూడా నా ముందే మొదలుపెట్టాడు. కానీ ఇప్పుడు మాత్రం ఇక మ్యాడీకి చిన్ని వాళ్ళ అమ్మే, ఇక మా అమ్మే వాళ్ళ అమ్మని చంపిందన్న నిజం తెలిసింది. అయినా మా అమ్మ ఆ తప్పు చేయలేదు కదా హాఫ్ టికెట్, మా అమ్మ వాళ్ళ అమ్మని చంపలేదు కదా హాఫ్ టికెట్, మరి అది ఎలా సృష్టించారు, అసలు మా అమ్మ జైలుకు వెళ్ళడానికి కారణం ఏంటి అని ఇక హాఫ్ టికెట్ని దాని వెనకాల ఏదైనా కారణం ఉందా, మా అమ్మ గుణం నాకు తెలుసు, మా అమ్మ ఎలాంటిదో నాకు తెలుసు, అలాంటిది మా అమ్మ వాళ్ళ అమ్మని చంపిందంటే నేను నమ్మలేకపోతున్నాను, దీని వెనకాల కారణం ఏదైనా నీకు తెలుసా half ticket, please half ticket చెప్పు హాఫ్ టికెట్ అని అంటూ ఉంటుంది చిన్ని అయితే. అమ్మ చిన్ని, వీటి గురించి మర్చిపోమ్మా, ఇక ఇన్నాళ్ళుగా నువ్వు చిన్నివన్న విషయమే మర్చిపోయాము, ఇక మధులాగానే నువ్వు జీవించాలి, ఎందుకంటే కొన్ని కారణాల వల్ల నువ్వు చిన్నివన్నీ బయటికి తెలిస్తే ప్రాణప హాని ఉంది, అందుకని చెప్తున్నానమ్మా, నువ్వు ఈ నిజాన్ని ఎక్కడ ఇక చెప్పకమ్మా, అయినా మీ అమ్మ అలాంటిది కాదు, కానీ దాని వెనకాల ఏదో కారణమే ఉంది, కానీ ఆ విషయం తెలుసుకోవాలి, తొందరగా తెలుసుకోవాలి, ముందుగా బాలరాజన్న ఎక్కడున్నాడో తెలుసుకుంటేనే ఆ తర్వాత ఆ నిజం తెలుస్తుంది అని ఇక అంటూ ఉంటుంది. బాలరాజన్నని తీసుకొచ్చాక ఈ నిజం తనతో చెప్పిస్తాను, మీ అమ్మ ఇంకా మీ అమ్మ తన వాళ్ళ అమ్మని చంపిందా లేక వాళ్ళ అమ్మని ఎవరైనా చంపి ఆ నింద మీ అమ్మపై వేశారో బాలరాజన్నే చెప్తాడు అని ఇక అంటూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. అయితే నాన్న కోసం నేను ఎదురు చూసుకుంటూ ఉండాలి కదా, నాన్న ఎప్పుడు కనిపిస్తాడు, నాన్న ఇక అమ్మ గురించి నిజం చెప్తాడంటే నాన్న ఇప్పుడు ఎక్కడున్నాడో ఏమో అని ఇక మధు అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అమ్మ చిన్ని, నువ్వు చిన్ని అన్న నిజం ఎవరికి తెలియకూడదమ్మా, బాలరాజన్న వచ్చేంతవరకు నువ్వు జాగ్రత్తగా ఉండాలి, బాలరాజన్నని నేను వెతికి తీసుకొస్తాను అని ఇక అంటూ హాఫ్ టికెట్ నేను వెళ్ళొస్తానమ్మా అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక హాఫ్ టికెట్ మాత్రం ఇదేంటి చిన్నికి ఈ విషయం ఇక ఆ మహి వల్ల తెలిసింది. ఇప్పుడు ఇక కావేరమ్మ ఏ తప్పు చేయలేదు, ఇదంతా ఇక మహి వల్ల నానే చేశాడని నిజం తెలిస్తే వెళ్ళి తనే చిన్ని అన్న నిజం తెలిసిపోతుంది. ఇక హడావిడిలో ఇక ఈ విషయం మీద ఇక చిన్ని అన్న నిజం తెలిసిపోతుంది. లేదు చిన్నిని చంపేశారు వాళ్ళు, వాళ్ళ అమ్మనే చంపేసిన వాళ్ళు ఇక చిన్నిని చంపేశారు, లేదు అలా జరగకూడదు అని ఇక హాఫ్ టికెట్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక చిన్ని మాత్రం ఇదేంటి హాఫ్ టికెట్కి ఏదైనా నిజం తెలిసిందేమో అనుకున్నాను, కానీ హాఫ్ టికెట్కి తెలీదు. అయితే నాన్న ఎక్కడున్నాడు, నాన్న కోసం నేను ఎక్కడ వెతకాలి, ఇక అమ్మ గురించి నిజం నాన్నకు మాత్రమే తెలుసు అని ఇక అనుకుంటూ ఎలాగైనా ఇక దీని వెనకాల ఇంకా ఎవరైనా ఉన్నారా అనేది ఎలా తెలుసుకోవాలి, ఇంకా ఎవరున్నారు అని ఇక చిన్ని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక చిన్నికైతే ఇక చందు వాళ్ళు గుర్తుకు వస్తారు. కానీ చందు చిన్నవాడు, నాలాగే చిన్నవాడు కదా, తనకేం తెలుసుంటుంది, కాబట్టి చందుకు ఏమీ తెలియదు. కాకపోతే ఇక వాళ్ళమ్మ మా అమ్మ మీద తను కూడా అపార్థం చేసుకుంది కాబట్టి ఇక వాళ్ళకు కూడా ఈ నిజం తెలీదు, ఇప్పుడు ఎవరికి తెలిసి ఉంటుంది అని ఇక చిన్ని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక చిన్నికి ACP విజయ్ గుర్తుకు వస్తాడు. అవును ACP విజయ్ అంకుల్ ఉన్నాడు కదా, తను అమ్మ విషయంలో చాలాసార్లు జోక్యం చేసుకున్నాడు. అంటే అమ్మ జైలుకు వెళ్ళి ఇంకా చనిపోలేదని, తనే మా అమ్మ అని ఇక పీటీ మేడం ద్వారా పీటీ మేడమే మా అమ్మ అన్న నిజం ఆ రోజుల్లో ఇక తెలియజేశాడు. అలాంటి ACP విజయ్ సార్కి ఖచ్చితంగా ఈ విషయం తెలిసి ఉంటుంది. ఎందుకంటే ఇక లాస్ట్కు మా అమ్మ మా నాన్న తనతో బాగా క్లోజ్ అయ్యారు, తను కూడా మా కుటుంబం విషయంలో చాలా హెల్ప్ చేశాడు కాబట్టి ఇక తనకు మాత్రమే తెలిసి ఉంటుంది. ACP విజయ్ సార్ ఎక్కడున్నారో తెలుసుకోవాలి అని ఇక చిన్ని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక చిన్ని అయితే అంతటా పోలీస్ స్టేషన్లో ఇక వెతుకుతూ ఉంటుంది. ACP విజయ్ సార్ ఇప్పుడు ఎక్కడుంటున్నాడు అని ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళి అడుగుతూ ఉంటుంది. అప్పుడే అంటే ACP విజయ్ సార్ నీకు బాగా తెలుసా అని అంటూ ఉంటారు ఎస్ఐ అయితే. అవును నాకు బాగా తెలుసు, ఎక్కడున్నారో ప్లీజ్ అండి చెప్పండి, తను ఇప్పుడు ఎక్కడ పనిచేస్తున్నాడో చెప్పండి అని ఇక చిన్ని అయితే ఎస్ఐని ప్రాధేయపడుతూ ఉంటుంది. అమ్మ తను ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయాడు, కానీ తను మాత్రం ఇప్పుడు ఇక తను చాలా గొప్ప వ్యక్తి అని ఇక తన గురించి ఇక నీకెందుకమ్మా అని అంటూ ఉంటాడు ఎస్ఐ అయితే. సార్ నాకు ACP విజయ్ సార్ చాలా బాగా తెలుసు, తన ద్వారా కొన్ని విషయాలు తెలియాలి, అందుకనే తన దగ్గరికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాను, ప్లీజ్ సార్ తనకి ఎక్కడ ట్రాన్స్ఫర్ అయిందో చెప్పండి అని చిన్ని చాలా ప్రాధేయపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక వెంటనే ఇక ఎస్ఐ అయితే నేను కనుక్కుంటానాగమ్మా అని ఇక వేరే వాళ్ళకి ఫోన్ చేసి ACP విజయ్ సార్ ఇప్పుడు ఎక్కడ అని అడుగుతూ ఉంటాడు ఎస్ఐ అయితే. అప్పుడే ఇక ఇక్కడ ఫలానా దగ్గర ఉంటున్నానని ఇక ఎస్ఐ చెప్పగానే వెంటనే అమ్మ ఇక ACP విజయ్ సార్ ఒక ఊర్లో ఉన్నారు, ఇక చెప్తున్నాను విను అని చెప్పేసి ఇక ఎస్ఐ అయితే ఇక ACP విజయ్ సార్ ఎక్కడున్నాడో చెప్పగానే వెంటనే చిన్ని చాలా సంతోషపడుతుంది. చాలా చాలా thanks sir, మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను అని ఇక అక్కడి నుంచి చిన్ని వెళ్ళిపోతుంది. వెంటనే చిన్ని మాత్రం వెంటనే నేను ACP విజయ్ సార్ని కలవాలి, ACP విజయ్ సార్కి ఏదైనా విషయం తెలిసి ఉంటుంది, మా అమ్మ విషయంలో చాలా హెల్ప్ చేశాడు అండ్ అయితే ఇప్పుడు కూడా మా అమ్మ విషయంలో తనకి ఏదో ఒకటి తెలిసి ఉంటుంది, తను అయినా ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ కావడానికి కారణం కూడా తెలుసుకోవాలి అని ఇక వెంటనే ఇక చిన్ని అయితే ACP విజయ్ సార్ ఎక్కడుంటున్నాడో తెలుసుకుంటుంది కదా, ఇక అక్కడికైతే వెళ్తుంది. అప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే వెంటనే ఇక అక్కడున్న కానిస్టేబుల్ ఎవరమ్మా నువ్వు, ఎందుకు ఇలా వచ్చావు అని అంటూ ఉంటారు. అప్పుడే ఇక ACP విజయ్ సార్ని కలవాలి అనగానే సార్ చాలా బిజీగా ఉన్నారు, మిమ్మల్ని కలవరు, వెళ్ళండమ్మా వెళ్ళు అని అనగానే ఇక చిన్ని మాత్రం ప్లీజ్ సార్ ప్లీజ్ మీరు కాల్ మొక్కుతాను, ప్లీజ్ సార్ ACP విజయ్ సార్ని కలవాలి, ప్లీజ్ నన్ను కలవనివ్వండి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ మాటలు విన్న ACP విజయ్ సార్ అయితే వెంటనే ఇక ఎవరు తనని లోపలికి పంపించండి అని అనగానే ఇక కానిస్టేబుల్ ఇక మధునైతే లోపలికి పంపించేస్తారు. అప్పుడే ఏంటమ్మా ఏమి హెల్ప్ కావాలా, ఏం జరిగింది, అసలు నీ ప్రాబ్లం ఏంటి అని ఇక అంటూ ఉంటాడు ACP విజయ్ అయితే. అప్పుడే ఇక సార్ మీకు ఒక విషయం చెప్పాలి అని అనగానే ఎవరమ్మా నువ్వు, అసలు నీకు ఏం జరిగింది చెప్పు, నీకేమైనా ప్రాబ్లమా, దాని వెనకాల నేనుంటాను అని ఇక విజయ్ సార్ అనగానే అవును సార్ మీరు ఉంటారని నాకు తెలిసే మీ దగ్గరికి వచ్చాను, మీ గురించి నాకు బాగా తెలుసు అని అనగానే ఏంటమ్మా నా గురించి నీకెలా తెలుసు అని అనగానే నేను ఎవరో కాదు సార్, నేను చిన్నిని అని చెప్పగానే ACP విజయ్ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటమ్మా నువ్వు చిన్నివా అని అనగానే అవును సార్ నేను చిన్నిని అని అనగానే ఏంటమ్మా ఇక నువ్వు చిన్నివనే నిజం అక్కడ ఎవరికి తెలియకుండా ఉండాలి కదమ్మా, నువ్వే చిన్నివనే నిజం ఎవరికైనా చెప్పావా అని ACP విజయ్ అనగానే ఏంటి సార్ మీకు కూడా ఈ విషయం తెలుసా, నేను చిన్ని అన్న నిజం ఎవరికైనా తెలిస్తే నాకు ప్రాణహాని ఉందని మా హాఫ్ టికెట్ కూడా చెప్పాడు అని అనగానే అవునమ్మా నీకు ప్రాణహాని ఉంది, నీ తల్లిని చంపేశారు, ఇక మీ నాన్నని కూడా ఒక నిందలో ఇరికించేశాడు, అలాంటి వ్యక్తి ఇక ఆ వ్యక్తికి నువ్వే చిన్నివన్న నిజం, నువ్వు బ్రతికే ఉన్నావన్న నిజం తెలిస్తే నిన్ను కూడా చంపేశారమ్మా అని అనగానే సార్ ఇక మీకు అన్ని విషయాలు తెలుసనే నేను నీ దగ్గరికి వచ్చాను, అయినా మా అమ్మ పార్వతి అనే ఇక ఆంటీని ఖచ్చితంగా దేవా అంకుల్ వాళ్ళ భార్యని మా అమ్మ చంపేసిందా, మా అమ్మ జైలుకు వెళ్ళిందా అని అడుగుతూ ఉంటుంది మధు అయితే. అప్పుడే ఒక్కసారి షాక్ అయిపోతాడు ACP విజయ్ అయితే. అప్పుడే ఇక లేదమ్మా మీ అమ్మ ఏ తప్పు చేయలేదు, మీ అమ్మ గురించి నాకు బాగా తెలుసు, మీ అమ్మ ఎంత మంచిదో నాకు బాగా తెలుసు, ఇక నీ కోసం ఎన్నో చేసింది, అలాంటి మీ అమ్మ అంత గొప్ప వ్యక్తి ఒకరిని హత్య చేసే అలాంటి ఆమె కాదామె అని అనగానే, సార్ ప్లీజ్ సార్, మీకు ఈ నిజం ఏదైనా తెలుసో చెప్పండి, అసలు పార్వతి మేడాన్ని ఎవరు చంపారో చెప్పండి ప్లీజ్ సార్ అని ఇక అంటూ ఉంటుంది చిన్ని అయితే. అప్పుడే ఇక ఈ విషయం తెలిస్తే నువ్వు వెళ్ళి వాళ్ళ మీద ఏదో ఒకటి చేసావు, వాళ్ళు నిన్ను మళ్ళీ ఇక మీ అమ్మని చంపినట్లుగా నిన్ను కూడా చంపేస్తారు, లేదమ్మా అలా జరగకూడదు, ఇక అక్కడ నేనున్నా నీ గురించి నేను పట్టించుకునేవాడిని, కానీ నన్ను కూడా అక్కడ మీకు హెల్ప్ చేస్తున్నాననే వాడు నన్ను ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసేలా చేశాడు అని అనగానే ఒక్కసారి షాక్ అయిపోతుంది ఇక చిన్ని అయితే. ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు, అసలు ఆ వెనకాల ఉన్న వ్యక్తి ఎవరు చెప్పండి ప్లీజ్ సార్ అని అనగానే, అవునమ్మా ఒక వ్యక్తి మూర్ఖుడున్నాడు, వాడు తన భార్యని చంపుకున్నాడు. తర్వాత ఇక మీ మామయ్య సత్యం మామయ్య తెలుసు కదా, చందు వాళ్ళ నాన్న, తనని కూడా వాడే చంపాడు, ఆ నింద మీ నాన్నపై వేశాడు. ఆ తర్వాత మీ అమ్మపై ఏమో తన భార్యను చంపేసి మీ అమ్మపై ఆ నిందని వేశాడు, అంత మూర్ఖుడు వాడు అని అనగానే, ఎవరు సార్ ప్లీజ్ సార్ చెప్పండి అని అనగానే, దేవా అని అనగానే మధు ఒకసారి షాక్ అయిపోతుంది. ఏంటి సార్ మీరు చెప్పేది అని అనగానే, అవునమ్మా దేవానే, తన భార్యని చంపేసింది దేవానే అని అనగానే ఒకసారి షాక్ అయిపోతుంది. అంటే మహి వాళ్ళ డాడీ వాళ్ళ అమ్మని చంపేశాడా, అయితే మహికి మా అమ్మ వాళ్ళ అమ్మని చంపేసిందని అబద్ధం చెప్పారు, అంటే ఇక నేను దూరం కావాలని చిన్నిపై కోపం తెచ్చుకోవాలి, చిన్ని మీద విరక్తి పెంచుకోవాలి, చిన్నిని దూరం పెట్టాలని ఇదంతా చేశారా అని ఇక అంటూ ఉంటుంది మధు అయితే. ఏంటమ్మా మహి ఏంటి, మహి నీకు ఇప్పుడు కలిసాడా అని అనగానే, అవును సార్ నాకు మహి నా ఫ్రెండ్ మ్యాడీలా పరిచయం అయ్యాడు, కానీ ఇక కొన్ని రోజుల తర్వాత నాకు మ్యాడీయే మహి అన్న నిజం తెలిసింది, కానీ నేనే చిన్ని అన్న నిజం తనకి తెలియదు. కొన్నాళ్ళుగా చిన్ని కోసం తను వెతికాడు, చిన్ని కోసం ప్రాణాలనే ఇస్తానని తన కోసం వెతికాడు, కానీ ఇక వాళ్ళ నాన్న వాళ్ళమ్మ ఇక మా అమ్మ చిన్ని వాళ్ళమ్మ ఇక వాళ్ళ అమ్మని చంపిందన్న ఇక తో నన్ను దూరం చేశారు, ఇప్పుడు నేనంటేనే ద్వేషించుకుంటున్నాడు, ఇదంతా ఆ దేవా అంకుల్ ఆ నాగవల్లి అంటే చేసింది అని అనగానే వెంటనే ACP విజయ్ అయితే షాక్ అయిపోతాడు. ఏంటమ్మా మహి నిన్ను ప్రేమిస్తున్నాడా అని అనగానే, అవును సార్ నన్ను ప్రేమిస్తున్నాడు, నేను కూడా తనని ప్రేమిస్తున్నాను, నాకు మహి అన్న విషయం తెలియకముందే మ్యాడీని నేను ప్రేమించాను, కానీ నేనే చిన్ని అన్న నిజం మహికి ఇప్పుడు తెలిస్తే మహి నన్ను ద్వేషిస్తాడు, ఫ్రెండుగా కూడా దగ్గరికి చేర్చుకోడు, అందుకనే చెప్తున్నాను నాకు మా అమ్మ ఏ తప్పు చేయలేదన్న సాక్ష్యం కావాలి, మా అమ్మ గురించి మహికి నిజం చెప్పాలి అని ఇక అంటూ ఉంటుంది మధు అయితే. అప్పుడే ఇక ACP విజయ్ అయితే, అంటే దేవా కొడుకు మహి నిన్ను ప్రేమిస్తున్నాడు కదా, అయితే మీ అమ్మ ఏ తప్పు చేయలేదని తెలిస్తే ఖచ్చితంగా మహిని మెడలో తాళి కడతాడు కదా, నేను మీ అమ్మ కోసం ఎంతో చేశాను, మీ నాన్న మీ అమ్మ కోసం, ఇప్పుడు నీ కోసం కూడా ఏదో ఒకటి చేస్తానమ్మా అని ACP విజయ్ అయితే మీ అమ్మ ఆ రోజు చనిపోతూ చనిపోతూ ఈ విషయం నాకు చెప్పిందమ్మా. నా కూతురికి న్యాయం చేయమని. నా కూతురు ఇక లాయర్ అయ్యి ఈ దేవాని ఇక మా విషయంలో దేవా ఎంత చేశాడో అంతకి డబలు తను అనుభవించేలా చేయమని చెప్పింది. అందుకనే ఇంకా నీకోసం నేను కూడా వెతుకుతున్నానమ్మా, కానీ నువ్వే నా దగ్గరికి వచ్చావు, చాలా సంతోషంగా ఉంది. నిన్ను మహిని కలిపి మహికి తన తండ్రి ఎలాంటి వాడో తెలిసేలా చేస్తాను అని ఇక ACP విజయ్ అయితే ఇక మధుని తీసుకొని మళ్ళీ ఇక దేవా వాళ్ళ దగ్గరికైతే ఎంట్రీ ఇస్తాడు. అప్పుడే ఇక ఆ దేవా ఆటలు సాగవు. ఇక నేను ఈ ఊళ్ళో అడుగు పెట్టాను కదా, వానికి చుక్కలు చూపిస్తాను. ఇక తన కొడుకే తనని ద్వేషించేలా చేస్తాను. నిన్ను ఆ ఇంటి కోడలిగా అడుగు పెడతాను అని ఇక వెంటనే ACP అయితే విజయ్ అయితే ఇక చిన్నిని తీసుకొని ఇక చిన్ని వాళ్ళ ఇంటికైతే అడుగు పెడతాడు. అప్పుడే ఇక చిన్ని ఇక మ్యాడీకి ఫోన్ చేసి, మ్యాడీ నీకు ఒక వ్యక్తిని పరిచయం చేయాలి, తొందరగా మా ఇంటికి రావా అని అంటూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ, ఏంటి మ్యాడీ, ఏంటి మధు, ఎవరు అని అనగానే నీకు ఒకటి చెప్పాలి అని ఇక అంటూ ఉంది. వెంటనే రావాలి అని అనగానే మ్యాడీ వెంటనే బయలుదేరి చిన్ని వాళ్ళ ఇంటికైతే వస్తాడు. అప్పుడే ACP విజయ్ అక్కడ మధు ఇక నిల్చొని ఉంటారు. అప్పుడే ఇక ఎవరు మధు తను అని అనగానే తను ACP police అని అనగానే ఒకసారి షాక్ అయిపోతాడు మ్యాడీ అయితే. ఏంటి పోలీస్ నీకు బాగా పరిచయమా, తను బాగా తెలుసా అని అంటూ ఉంటాడు. అవును, చిన్నప్పటి నుంచి పరిచయం, మా ఫ్యామిలీ పోలీస్ తను మా కోసం ఎంతో అనో చేశాడు అని మధు చెప్పగానే ఒకసారి షాక్ అయిపోతాడు మ్యాడీ అయితే. అయితే ఇక తను ఎవరు మధు అని ఇక ACP విజయ్ అడుగుతూ ఉంటాడు. తనే మహి అని అనగానే మహి ఒకసారి షాక్ అయిపోతాడు. ఏంటి మధు, నా పేరు నీకెలా తెలుసు అని అనగానే నేనే నీ చిన్నిని అని చెప్పగానే మహి ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటి నువ్వు చిన్నివా, నువ్వంటేనే నాకు ఇప్పుడు కోపం. మీ అమ్మ చేసిన ఇక మా అమ్మని చంపేసింది కదా, మీ అమ్మ చేసిన పనికి నువ్వంటే ద్వేషం కలిగేలా చేసింది. ఇన్నాళ్ళుగా మీ అమ్మ గురించి నువ్వు చెప్పకపోవడం నువ్వు కూడా నిన్ను చూస్తే కూడా చాలా కోపంగా ఉంది అని ఇక మా అమ్మని నాకు దూరం చేశారు. నీలాంటిది ఇక నీ దగ్గర అసలు నువ్వు మధు అన్న నా ఫ్రెండు లాగా నేను వచ్చాను, కానీ నువ్వే చిన్నివని తెలిస్తే నేను రాకపోదును అని ఇక మహి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా ఆగుబాబు అని ACP విజయ్ అనగానే వెంటనే ఆగిపోతాడు. ఇక ఏంటి ఎందుకు అని అనగానే ఇక మీ అమ్మని చంపింది ఇక చిన్ని వాళ్ళ అమ్మని నువ్వు అనుకుంటున్నావు కదా అని అంటూ ఉంటాడు. అవును చిన్ని వాళ్ళ అమ్మే కదా, సాక్ష్యాలు కూడా ఉన్నాయి అని అనగానే లేదు సాక్ష్యాలు అలా సృష్టించారు, చిన్ని వాళ్ళ ఇక అమ్మ ఏ తప్పు చేయలేదు, వాళ్ళ అమ్మపై ఇక నింద వేశారు. ఇక మీ అమ్మ చిన్ని వాళ్ళమ్మ బెస్ట్ ఫ్రెండ్స్, విడిపోని స్నేహబంధం వాళ్ళది. కానీ వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండేవాళ్ళు. కానీ వాళ్ళిద్దరిని విడదీయడానికి మీ అమ్మని చంపింది ఎవరో కాదు మీ నాన్నే అని చెప్పగానే ఒకసారి షాక్ అయిపోతాడు. మీకెలా తెలుసు మా నాన్న చంపేయడం ఏంటి అని ఇక అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అవును మీ నాన్నే చంపేశాడు, కావాలంటే నా దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి అని ఇక ACP విజయ్ అయితే సాక్ష్యాన్ని చూపిస్తాడు. ఇక ఆ సాక్ష్యం చూసిన మ్యాడీ ఒక్కసారి షాక్ అయిపోతాడు. అంటే మా అమ్మని చంపింది మా నాన్నేనా అని ఇక అంటూ ఉంటాడు. అవును అవును మ్యాడీ, మీ అమ్మని చంపింది మీ నాన్నే. మీ నాన్న చాలా పెద్ద తప్పులు చేశాడు. మా మామయ్యని, మా సత్య మామయ్యని కూడా చంపేశాడు. ఆ నింద మా నాన్నపై వేసి మా నాన్నని జైలుకు పంపించాడు. ఇప్పుడు మా నాన్నని కిడ్నాప్ చేసి చంపాలని కూడా చూస్తున్నాడు. నేనే చిన్ని అన్న నిజం తెలిస్తే నన్ను కూడా చంపాలని చూస్తున్నాడు. ఇక మా దగ్గర మీ అమ్మని చంపిన సాక్ష్యం ఇదే సాక్ష్యం ఉందని మమ్మల్ని చంపేయాలని చూస్తున్నాడు మీ నాన్న అని ఇక మా కోసం వెతుకుతూ ఉన్నాడు అని ఇక మధు చెప్పగానే మ్యాడీ ఒకసారి షాక్ అయిపోతుంది. అంటే మా నాన్న ఇంత మూర్ఖుడా, ఇన్ని రోజులు ఎంత మంచివాడో అనుకున్నాను. ఇక నుంచి ఇక మా నాన్న మా అమ్మని చంపాడని తెలిసింది కదా, మా నాన్నకి ఇక జైలే కరెక్ట్. ఇన్ని రోజులు నేను ఇక మీ అమ్మే మా అమ్మని చంపిందని నేను నిన్ను అసహించుకున్నాను, నన్ను క్షమించు చిన్ని అని కౌగిలించుకుంటాడు. వెంటనే ఇక ACP విజయ్ అయితే చిన్నికి ఇంకా మహికైతే పెళ్లి జరిపించి తిరిగి ఇక చిన్నిని ఆ ఇంట్లో అడుగు పెడితేనే ఇక చిన్ని మీ వాళ్ళకి చేసిన ద్రోహానికి ప్రతీకారం తీర్చుకుంటుంది అని ఇక వెంటనే ACP విజయ్ అయితే చిన్నికి ఇక మహికైతే పెళ్లి జరిపించి ఇక ACP విజయ్ ఇక దేవ ఇంటికైతే ఎంట్రీ ఇస్తాడు. వెంటనే దేవ షాక్ అయిపోతాడు ACP విజయ్ని చూసి. ఏంటి నువ్వేంటి ఇక్కడున్నావు అని అంటూ ఉంటాడు. ఇంకా ఇదంతా నిజాన్ని బయట పెడతాననే కదా నన్ను ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయించావు. ఇప్పుడు నిజాన్ని బయట పెట్టాను, నీ కొడుకే నిన్ను ద్వేషించేలా చేశాను. చూడు, నీకు ఎంతో నచ్చని వాళ్ళు ఇక చిన్నిని చంపాలని చూస్తున్నావు కదా, ఆ చిన్నియే నీ ఇంటికి కోడలవుతుంది అని ఇక అంటూ ఇక తీసుకువస్తాడు ఇక ACP విజయ్ అయితే ఇంట్లోకి. అప్పుడే ఇక ఆగండి, నా ఇంట్లోకి రావడం ఏంటి, చిన్ని ఇంట్లోకి తీసుకురావడం ఏంటి అని ఇక నాగవల్లి అంటూ ఉంటుంది. పిన్ని మీకు ఒక నిజం తెలీదు, అసలు ఇక అమ్మని చంపింది ఎవరో కాదు నానే, సాక్ష్యాలు కూడా ఉన్నాయి అని అనగానే వెంటనే నాగవల్లి ఆ సాక్ష్యం చూసి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే నాగవల్లి అయితే ఇక దేవ చెంప పలగొడుతుంది. వెంటనే పోలీసులకైతే ఇక అప్పగిస్తుంది. ఈ విధంగానైతే ACP విజయ్ ద్వారా ఇక అసలు నిజమైతే ఇంట్లో ఇక చిన్నికి మహికైతే పెళ్లి జరిపిస్తాడు ఇక ACP విజయ్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.